Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు పదార్థం పేరు ఏమిటనుకుంటున్నారు? ముక్కలతోటి సాంబారు, ముక్కల సాంబారు, బీన్స్ ఫ్రై. బీన్స్లో పీచు ఉంటుంది, ముక్కల్లో కూడా పీచు ఉంటుంది. పీచు చూసుకుని తినాలి, న్యూట్రిషన్ వైజ్ తినాలన్నమాట. ఇలా ముక్కలు సాంబార్ కాసేసుకుని బీన్స్ ఫ్రై చేసుకుని తిని చూడండి, అద్భుతంగా ఉంటుంది. కడుపు చాలా హాయిగా ఉంటుంది, తొందరగా అరిగిపోతుంది. నానమ్మ అయితే సాంబార్ వేసేసుకుని వేడివేడి అన్నంలో ఆకాకరగా ఎప్పుడు బీన్స్ ఫ్రై పెట్టుకుని తినేస్తుంది. మరి మీరు కూడా రెడీ చేసుకోండి.
మేము గోదారోళ్ళమండి.
మరి ప్రాసెస్లోకి వెళ్తే ఇప్పుడు మట్టి దాకతోటి కాసిన నీళ్లు తెచ్చుకుని పొయ్యి మీద పెట్టాను, మరుగుతూ ఉంటుంది అన్నమాట. నేను ముందు పప్పుని కొంచెం వేయించేసి, కొంచెం ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు వేయించేసి కాసిన నీళ్లు పోసి ఒక గంట అయింది నానబెట్టేసి ఉంచాను. ఇలా నానబెట్టి ఉంచడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అయ్యి రావు, మా గ్యాస్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండవు, తొందరగా అరిగిపోతుంది చూడండి. ఇలా పప్పు ముక్కలు కోసుకునే లోపల పప్పు ఉడుకుతూ ఉంటుంది. 4 వెల్లుల్లి గర్భాలు వేయండి పప్పు ఉడికేటప్పుడు, యాంటీబయాటిక్గాను పనిచేస్తుంది, గ్యాస్ అది ఫామ్ అవ్వదు. వెల్లుల్లి చేసిన మేలు ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అని ఆయుర్వేదం గ్రంథాలు చెప్తున్నాయి. ఇలా పైన వచ్చినటువంటి నొరగ తీసేయండి. ఆ నొరగ తీసేయడం వల్ల గ్యాస్ జారకుండా ఉంటుంది, మనం ఎంత పప్పు తిన్నా సరే అని. ఇలా వస్తుంది చూడండి ఈ నొరగ. ఫస్ట్ టైము మధ్యలో ఒకసారి 2-3 సార్లు ఇలా తీసేస్తే నొరగ గ్యాస్ అనేది పప్పు తిన్నాము అరగలేదు అని మాత్రం చంటిబిడ్డ కూడా అరగదు, అంత బాగుంటుంది అన్నమాట. పొయ్యి కట్టేసి విస్కర్తోటి వేడివేడిది ఇలా తిప్పేసి మూత పెట్టేద్దాం. విస్కర్తో ఇలా తిప్పడం వల్ల మెత్తగా మెదిగిపోతుంది, నమ్మండి. మరి ఇలా మూత పెట్టేశాను. మూత పెట్టేసి తరువాత ముక్కలు అవి కట్ చేసేసుకుని వచ్చి ఓపెన్ చేస్తే పప్పు చూడండి ఎంత చక్కగా మైదా పిండిలా మెదిగిపోయింది చూసారా. ఇంకా మనం వేరే పప్పు గుత్తితోటి అది మెదగవలసిన పదపోవాల్సిన పని ఉండదు, మెత్తగా మెదిగిపోయి ఉంటుంది. అలాగే విస్కర్తో ఇట్లా తిప్పేయండి అమ్మ, 4 తిప్పులు వేడి మీద ఉండగాను చక్కగా మెదిగిపోతుంది. పక్క పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు ముక్కలు అయ్యి ఉడకబెట్టుకుందాం. ముక్కల పోపుకి ముందు 2 స్పూన్లు గీ, 2 స్పూన్లు నూనె వేసుకుందాం. వేసుకున్న తర్వాత పప్పుచారైనా సాంబారైనా ముక్కల పులుసు అయినా ఏదైనా సరే కొంచెం మెంతులు వేయండి. మెంతులు చాలా హెల్ప్ చేస్తాయి బాడీకి. ఆవాలు, జీలకర్ర. నేనైతే చిన్న ఆవాలు వాడతాను, చిన్న ఆవాలు వాడండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసి చూడండి, ఫ్రైడ్ రైస్ కోసినట్టుగా కోసాను వెల్లుల్లిపాయలు. వెల్లుల్లి గర్భాలు అలా కోసేయడం వల్ల మొత్తం మెదిగిపోతుంది అన్నమాట. అందులోని బాగా వేగనివ్వండి పోపు. పోపు ఎంత వేగితే అంత బాగుంటుంది. ఇంగువ కావాల్సినంత జోడించుకోవచ్చు. ఇంగువ చూడండి పువ్వులాగా ఇడిపోతుంది అన్నమాట ఆయిల్లో పడగానే. చూసారా, ఇదిగో వెల్లుల్లి గర్భాలు ఎలాగున్నాయో కోసినటువంటి ఇంగువ అలాగే రెడీ అయింది. అలా పువ్వులాగా ఇడిపోయేలా వేయించండి. ఒక్క టమోటా, ఒక 7-8 బీన్స్, ఒకే ఒక్క క్యారెట్ సన్నగా తరిగాను. బీన్స్ కూడా నైస్గా కోసాను. ఒక్క ములక్కాడ చిన్న ముక్కలు కోసుకోండి. చిన్న ముక్కలు అయితే బొగ్గ కింద పెట్టుకుని ఒక నవ్వులు నవిలి కింద తీసేయచ్చు పిప్పిని. ఇలా చిన్న చిన్న ముక్కలు వేయండి. చిన్న ఉల్లిపాయలు చారుడు ఉల్లిపాయలు పోసాను. చిన్న ఉల్లిపాయలు అయితే నేను అయితే మరీ పోస్తాను. ఈ వర్షాకాలం పెద్ద ఉల్లిపాయల కంటే ఇలా చిన్న ఉల్లిపాయలు వాడండి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, రుచి మరింత బాగుంటుంది, నమ్మాలి. 4 బెండకాయలు కరెక్ట్గా 4 బెండకాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసారు. ఏదైనా సరే ముక్కలకి చిన్న చిన్నవి కోసుకోండి, తినడానికి బాగుంటుంది, పంటి కింద పడి నవలడానికి ఇంకా కొరికే పని ఉండదు. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించేసి ఓ 2 నిమిషాల పాటు పచ్చిదనం పోయేదాకా వేయించండి. చూడండి అమ్మా, చిన్న నిమ్మకాయ అంత చింతపండు పప్పు నానబెట్టినప్పుడే నానబెట్టాను. ఇలా నానబెట్టుకుని చేసుకోవడంలో 20 నిమిషాల్లో ఏప్పుడు సాంబారు కూడా అయిపోతుంది, ముక్కల సాంబార్ అన్నమాట. ఇలా మెత్తగా పీసుకేసి పోసేస్తున్నాను. చింతపండు పులుసులో ఉడికినటువంటి ముక్కలు టేస్టు బాగుంటుంది, ఇలాగ అద్భుతంగా ఉంటుంది. 2 సార్లు ఇలా పిసికేసి పోసేసి ఇలా ఉడకనిద్దాం. ఇలా ఉడకనివ్వాలి. ఉప్పేసి తర్వాత బెల్లం ముక్క కొంచెం వదిలేయండి. ధనియాల పొడి ఒక స్పూనున్నర వేయండి. సాంబారు రుచి అద్భుతంగా ఉంటుంది. సాంబార్ పొడి ఒక 2 స్పూన్లు వేసాను. నేనైతే ఇంట్లో కొట్టుకున్నదే పసుపు, కరివేపాకు, పచ్చి కరివేపాకు వదిలేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక రెబ్బ అద్భుతంగా ఉంటుంది ఆ పచ్చి కరివేపాకు అలా వేయడం వల్ల. సాంబార్ పొడి ఇంట్లో కొట్టిందే నేను పెడతాను. అందరూ అడుగుతున్నారు నానమ్మ సాంబార్ పొడి కొట్టి చూపించండి అని. కొట్టు మీద అయితే ఒక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇంట్లో అయితే నేను పప్పులు అవి వేసి కొడతాను, బాగుంటుంది, చూపిస్తాను త్వరలో. ఇలా ముక్కల్లోనూ ఇలా పులుసు, బెల్లం, పసుపు, కారం, సాంబార్ పొడి అన్నీ వేసేసి ఒక్క 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత తీసేసి పప్పులో పోసేయండి. ఇలా పోసేసి మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్నీ పోసేసుకోవచ్చు. ఒకసారి పప్పు ముక్కలు ఇలా కలబెట్టేయండి అమ్మా. ఇలా కలబెట్టడం వల్ల పప్పు ముక్కలు హత్తుకుంటాయి ఒకదానికొకటి, హత్తుకుని రుచి మరింత పెరుగుతుంది. తర్వాత మనకు కావాల్సిన నీళ్ళు ఇలా పోసేసుకుని ఇంకా చింతపండులో ఏమన్నా కొంచెం మిగిలిపోయి ఉందేమో చూసుకుని కమ్మగా ఉంటుంది. ఇలా కాసుకోండి. మరీ పుల్లగా ఉన్న సాంబార్ బాగోదు, మరీ కమ్మగా ఉన్నా బాగోదు. అటు ఇటు కాకుండా చక్కగా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉండాలన్నమాట.
ఇలా ఉండగా ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఉప్పు చూసుకుంటే ఉప్పు సరిపోలేదు అనిపించింది. మరి కొంచెం ఉప్పు వేసేసాను అనమాట. వేసేసి ఆ చింతపండు గుజ్జులో ఇంకా నీళ్లు పోసి పిసుకు పోసాను, ఏమైనా ఉందేమో అని. ఏం లేదు, తెల్లటి నీళ్ళు వచ్చినాయి, అంతే సరిపోతుంది కుండ నిండా. ఇలా వంట చేసుకునేటప్పుడు పొయ్యి దగ్గర ఇలా తుడిసేసుకోండి అమ్మా. ఇలాగా చక్కటి స్పాంజ్ గుడ్లు వస్తున్నాయి. ఇలా తుడిసేసుకుంటే నీట్గా అసలు వంట చేసినట్టే ఉండదు. నానమ్మ వంట చేస్తా షింక్లో గిన్నెలు కడిగేస్తుంది, ఇలా పొయ్యి క్లీన్ చేసేసుకుంటుంది. చేయి కడుక్కుని వచ్చి మరొకసారి పప్పు పులుసుని ఇలా కదుపుదాం. ఇలా ముక్కలు అవి వేసుకుని చేసుకున్నారనుకోండి, ప్రత్యేకించి కూర ఎందుకు, చక్కగా తినేయచ్చు. కొంచెం పచ్చడి నాలుగు రాసుకుంటా ఫ్రై చేసుకుని ఓపుకుంటే చేసుకోవచ్చు, లేదా పచ్చడి నాలుగు రాసుకుంటా తినేయచ్చు. పక్క పొయ్యి చిన్నది అంటించాను, గోడ పక్కనే చిన్న పొయ్యిలు అన్నమాట రెండును అంటించి వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి బాగా వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ వస్తే చక్కగా ఉంటాయి వేరుశనగ గుళ్ళు తినడానికి. నేనైతే కొంచెం వేరుశనగ గుళ్ళు ఎక్కువే పోస్తాను. కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా పోసేసాను. బీన్స్ పావు కేజీ బీన్స్ తోటి నైస్గా కోసేయండి బీన్స్. చక్కగా నలుగురు మనుషులు పావు కేజీ బీన్స్ ఈజీగా తినొచ్చు. చక్కగా గుప్పుడు గుప్పుడు పెట్టుకుని 4 గుప్పుళ్ళు అవుతుంది కొంచెం కొంచెం చక్కగా. పెద్ద గరిటె అవుతే 4 పెద్ద గరిటెలు అవుతుంది అన్నమాట వేయించేసిన తర్వాత. ఇలా వేయించేసి చక్కగా ఉప్పు వేసేయండి. నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను, ఎందుకంటే ఆ స్వెట్టింగ్ కళ్ళుప్పు కరిగిపోతుంది అనమాట. ఈ పొయ్యి మీద సాంబార్ మరుగట్టిందేమో అని చూద్దామని మూత తీసాను. సరిగ్గా రావడానికి సిద్ధంగా ఉంది మరుగు రావడానికి. కొత్తిమీర, నేను కొత్తిమీర ఎక్కువే జోడిస్తాను. కొత్తిమీర ఎక్కువ తినడం వల్ల ధనియాలను లివర్ బాగుంటుందమ్మా, గుర్తించండి. బ్లడ్ క్లాట్లు అయ్యి ఉండవు. మూత పెట్టేశాను బీన్స్ ఫ్రై మీద. ఇందు మీద కూడా మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టాను సాంబార్ మరగడానికి. సిమ్లోనే వంట చేయండి అని చెప్తాను. చిన్న పొయ్యి కూడా సిమ్లో పెట్టి మెల్లగా మూత పెట్టేశాను. ప్లేట్కి స్వెట్టింగ్ పడుతుంది కదా, ఆ వాటర్ కింద దిగుతుంది, ఉప్పు కరిగిపోతుంది. డౌట్ ఏం పడక్కర్లేదు కళ్ళు ఉప్పు వేసానని. ఇలా మరొకసారి మూత పెట్టేయడమే. 2 నిమిషాలకు ఒకసారి కదుపుకోవచ్చు. 2 వంటలు పొయ్యి దగ్గర కదలకుండా, గిన్నెలు తోమకుండా, వంటలు తుడుచుకుంటా ఇలా వంట చేసుకుంటే వంట 20 నిమిషాల్లో 2 వంటలు చేసి బయటకు వచ్చేయచ్చు నమ్మండి. చక్కగా మరుగట్టింది చూసారా. ఇలా మరుగుతే 5 నిమిషాలు మరిగేటప్పటికి ముక్కలన్నీ చక్కగా కుక్ అవుతాయి. మనం ములక్కాడ ముక్క నవ్వులుతున్నా, బెండకాయ ముక్క నవ్వులుతున్నా ఆ టేస్ట్ తెలుస్తుంది. కుక్కర్లో వండేసామనుకోండి ఆ రుచి మారిపోతుంది, మెత్తగా అయిపోద్ది. మనకు నవిలే ప్రసక్తి ఏమి ఉండదు, మింగేయడమే అలా ఉంటుంది అన్నట్టు మెత్తగా అయిపోద్ది. ఇది అయితే చక్కగా పూర్వం ఆకుల్లో వడ్డేస్తుంటే ముక్కలు ఏరుకుని తినేవాళ్ళం. అలాగ ఇలాగ 5 నిమిషాలు మరిగితే సరిపోతుంది అన్నమాట. అదే చూపెడుతున్నాను. 5 నిమిషాలు మరగనివ్వండి అని చేతితో చెప్తున్నాను. 5 నిమిషాలు మరిగితే సూపర్గా ఉంటుంది. అరోమా ఎంత బాగా వస్తుందో, స్మెల్ ఇల్లంతా పడుతుంది. అది అలా మరుగుతూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఒక టిష్యూ పేపర్ పెట్టుకుని ప్లేట్ తీసుకుంటున్నాను అన్నమాట.
ఇలా తీసేసుకుని 5 నిమిషాలు ఇలా చేసేసుకుంటే ఫ్రై సాంబారు రెడీ అవుతుంది. నమ్మండి, ఫ్రై రెడీ అయిపోయింది, ఇంకేం లేదు. కొబ్బరి ఒక్కో చెక్క ఎక్కువ ఉన్నప్పుడు అలా నేను ఏం చేస్తానంటే శుభ్రంగా కోరేసి కోరంతోటి ఓ డబ్బా నిండా పెట్టి డీ ఫ్రిడ్జ్లో పెడతానమ్మ. ఇలాగా డీ ఫ్రిడ్జ్లో పెడితే మనం ఫ్రైల్లోకి ఎప్పుడు పెడితే అప్పుడే 2 స్పూన్లు ఇలా వేసుకోవచ్చు అన్నమాట. అప్పటికప్పుడు కొబ్బరి కొట్టాలి అంటే నలిగి సావదు మిక్సీలో. అందుకని ఒక్కొక్క కాయ 2 చెక్కలు కోరేసుకుంటాను ఖాళీ ఉన్నప్పుడు. కోరి ఇలా గాజు బౌల్లో పెట్టుకుని మూత పెట్టేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 2-3 నెలలు ఉన్నా సరే అస్సలు స్మెల్ రాదు. అప్పుడే కొట్టిన కొబ్బరి తడి అది తగలకుండా కూర పెట్టుకుంటాంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా ఫ్రైల మీద అన్నిటి మీద నానమ్మ కొబ్బరి అవుతే ఇలా జల్లుతుంది అన్నమాట. కొబ్బరి ఎంతో మంచిది, ఒంటికి చాలా మేలు చేస్తుంది. కొబ్బరి ఎక్కువ వాడండి. చూడండి, మీతో మాట్లాడేటప్పుడు సాంబార్ మరిగిపోయింది, సాంబార్ రెడీ అయిపోయింది. ముక్కల సాంబార్, ములక్కాడలు వేసుకున్నాం, బీన్స్ వేసుకున్నాం, క్యారెట్ వేసుకున్నాము, బెండకాయలు వేసుకున్నాం, అన్ని రకాలు వేసింది. కూర కింద అయింది. సారం అంతా అందులోకే దిగింది. తగినంత కరివేపాకు, తగినంత కొత్తిమీర ఇన్ని వేసుకున్నాం. ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు కూరకి ఎన్ని కోసుకుంటామో అన్నీ పోసాను, చారుడు పోసాను. మరి ఇన్ని న్యూట్రిషన్ ఉన్నటువంటి సాంబారు కంచం నిండా పోసుకుని తింటే మనకి తేలిగ్గా నిద్ర వస్తుంది, నమ్మండి, అరిగిపోతుంది కూడా. ఈవినింగ్ టైం అవుతుంది, ఇలా తినగానే 10 నిమిషాలకు నిద్ర వచ్చేస్తుంది, నమ్మాలి మరి. వేడివేడి అన్నం, వేడివేడి సాంబారు, బీన్స్ ఫ్రై ఇలా పెట్టు తింటే భలే ఉంటుంది. చూడండి, బెండకాయ ముక్క నలిపి చూపెడుతున్నాను, అద్భుతంగా ఉడికిపోయింది 5 నిమిషాలు. ఇంకింతకన్నా ఉడకనివ్వకూడదు, మెదిగిపోద్ది, మెత్తగా అయిపోద్ది. బెండకాయ ముక్క నేను నోట్లో వేసుకుంటాను. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పాతవారు ఎవరైనా చూస్తే లైక్ అవుతే మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియపరచండి. ఇంతవరకు 45,000 సబ్స్క్రైబర్స్ చేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ నానమ్మగా మీరు చాలా ఆదరిస్తున్నారు. మీ ఇంటి ఆడపడుసుగా, మీ ఇంటి నానమ్మగా, మీ ఇంటి అత్తగా, మీ ఇంటి అక్కగా, మీ ఇంటి చెల్లిగా ఇంతమంది కలిపి బరువు బాధ్యతలు నాకు మరింత పెంచారు. కొత్తిమీర వేసేసాను మీతో మాట్లాడుతానే. చక్కగా మరిన్ని వంటలతోటి మరిన్ని రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నాకైతే ఆకలి అయిపోతుంది. చక్కగా అన్నం పెట్టుకుని అలా గుంట చేసేసుకోవాలి. గుంట చేసుకుని చక్కగా ఇప్పుడు అర లీటర్ పైన పోసేసుకుంటాను సాంబార్. అలాగా పక్కనే బీన్స్ ఫ్రై పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లోంచి ఆకాకరకాయ ఫ్రై ఉంది, అది కూడా తీసాను, పక్కన పెట్టుకున్నాను, పెట్టుకుంటాను. ఎంత ఇష్టమో నాన్నమ్మకి ఆకాకరకాయ ఫ్రై అంటే. ముక్కలన్నీ ఏరుకుని వేసుకుంటున్నాను చూడండి. పూర్వం బంతి భోజనాల్లో ముక్కలు ముక్కలు ఏం దెబ్బలాడేవాళ్ళం ఆకు మీద.
మేము వాళ్ళమండి.
మరి నేనైతే భోంచేసేస్తాను, మీరు కూడా రెడీ చేసేసుకోండి. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏమున్నాయి పెద్ద ఖరీదు, అన్నీ కలిపితే 20 రూపాయలు అవో ఈ కూరగాయలు అన్నీ తెచ్చుకుంటే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుని ఒక 20 రూపాయలు పావు కేజీ బీన్స్ 50 రూపాయలతోటి ఒకరోజు వంట సూక్ష్మంగా చాలా హెల్తీగా ఇలా వండేసుకోవచ్చు. మరి మీకు నచ్చితే కనుక మరొక్కసారి అడుగుతున్నాను, లైక్ అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి పక్కన ఆకాకరగా ఎప్పుడు పెట్టుకున్నాను, నానమ్మ ముసలిది నెమ్మదిగా తింటుంది. మరి మీరు కూడా రెడీ చేసేసుకోండి. 10 నుంచి 20 నిమిషాల లోపల వంట రెడీ చేసేసుకుని వంటిల్లు క్లీన్ చేసుకుని బయటకు వచ్చేయచ్చు. వంటిల్లు శుభ్రంగా ఉంటే చాలా ఆరోగ్యంగా ఉంటామమ్మ. ఎప్పుడు వంటిల్లే నీట్గా ఉండాలి, అది గుర్తించండి. ఎప్పుడు వంట చేసుకుంటానే వంటిల్లుని శుభ్రం చేసేసుకోండి. ఆకాకరగా ఎప్పుడు కారం కారంగా సాంబార్ తింటా, ఆకాకరగా ఎప్పుడు నంచుకుంటే తీతీగా అద్భుతంగా ఉంటుంది. మరి నేనైతే ఫుడ్ తోటి ఎంజాయ్ చేస్తున్నాను, మీరు కూడా వండేసుకుని ఫుడ్ తోటి ఎంజాయ్ చేయండి. నానమ్మ ములక్కాడ ముక్క నవిలి తీసి చూపెడుతోంది. మరి మీరు కూడా రెడీ చేసేసుకోండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఇట్లు నేను మీ మద్దుకూరి మీ నాన్నమ్మ. ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి 45,000 సబ్స్క్రైబర్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నేనైతే కొంచెం పెరిగేసుకుని అన్నం తినేస్తాను. నా అన్నం అయితే ఫినిష్ అయిపోతుంది. మీరు కూడా వండేసుకుని ఇలా శుభ్రంగా తినేయాలని కోరుకుంటూ ఇట్లు నేను మీ మద్దుకూరి. Thank you.